Hello, this is Meenakshi from Mangalagiri Kanakadurga handlooms అండి. ఆఫీస్ వేర్ కోసం మంచి అఫీషియల్ ఫినిషింగ్తో వెళ్ళాలనుకుంటున్నారా, ఆర్ ఎల్స్ టెంపుల్స్కి మంచి ట్రెడిషనల్గా రెడీ అయ్యి వెళ్దాం అనుకున్నా, we have a very best choice for you అండి. So have a look at this saree. This is the pure Mangalagiri cotton saree అండి with this patch work. Throughout the saree you will have this patch and ఇలాగా బుటాస్ అయితే ప్రింటింగ్తో వస్తాయి. And this is the pallu for this. And blouse అయితే రన్నింగ్ వస్తుందండి, ఇలాగ బ్లాక్ కలర్ విత్ బార్డర్ కూడా వస్తుంది. So price of the saree అండి seventeen hundred rupees free shipping. ఈ డిజైన్లో మన దగ్గర ఓన్లీ టూ కలర్ ఆప్షన్స్ అండి. వన్ is black, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, and this is one more colour అండి. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అయ్యే నెంబర్కి పిక్ షేర్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి క్లాసీ ఫినిషింగ్ అయితే ఉన్నాయండి ఈ శారీస్కి. ఆఫీస్ వేర్కి the perfect option అనే చెప్పొచ్చు. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాం. సో ఇప్పుడు మనం నెక్స్ట్ చూస్తున్నామండి, ఇది ప్యాచ్ వర్క్ ఏంటి, దీన్ని ఏం డిస్క్రైబ్ చేయాలంటే ఈ అబ్బాయి ప్రసాద్ చెప్పాడు హాఫ్ రింగ్ అని చెప్పండి మేడం, ఎందుకంటే ఇది సర్కిల్ ఫినిష్ అవ్వలేదని చెప్తున్నాడు. So this is the patch work అండి. టూ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. సో వెరీ బ్యూటిఫుల్ అండి. అండ్ హైలైట్ ఏంటంటే బ్లౌజ్ ప్యాచ్ వర్క్ మనకి ఎట్లా అయితే వచ్చిందో సేమ్ అలాగే ఇలాగ బ్లౌజ్ అయితే ఇచ్చేసాము. ఇది కూడా అంతే అండి, same price is seventeen hundred rupees అండి, ఫ్రీ షిప్పింగ్. సో ఇందులో అయితే colours, two colours we have. One we have black and other we're just seeing it. So ఇదండి, ఈ టూ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సింగిల్స్ అయితే కాదండి, మల్టిపుల్స్ ఉన్నాయి అన్నిటిలో. సో Mangalagiri కాటన్ శారీస్ అనగానే పెద్దవాళ్ళు కట్టుకునేమో అనుకుంటారు కదండి. సో కాదండి, ఇంకా మేము కొత్తగా కొంచెం ట్రై చేసాము. ఇవి ఏజ్ లిమిట్ లేకుండా హాయిగా ఎవరన్నా కట్టచ్చు. సో నా ఏజ్ నుంచి స్టార్ట్ చేసి మీరు అరౌండ్ ఫిఫ్టీ ఫైవ్ ఏజ్ వరకు కూడా హాయిగా కట్టేసుకోవచ్చు. So this is one more style అండి, ప్యాచ్ వర్క్ అండ్ దానికోసం ప్రింట్ కూడా వేయించాం మళ్ళీ. This is one more style. Total saree మొత్తం కూడా ఇలానే వస్తుందండి, ప్యాచ్ వర్క్ వస్తుంది అండ్ ప్రింట్ కూడా వస్తుంది. And this is the pallu. And దీనికండి blouse ఇలాగా రన్నింగ్ ఇచ్చాము. సో ఇలాగా హ్యాండ్స్కి అయితే మీకు బార్డర్ అటాచ్ అవుతుంది. ఇది కూడా అంతే అండి, price seventeen hundred free shipping. And ఇందులో కూడా అంతే టూ కలర్ ఆప్షన్సే ఉన్నాయండి, కానీ మల్టిపుల్స్ అయితే చాలా ఉన్నాయి. ఒక్కొక్క పీస్కి అరౌండ్ టెన్ ట్వంటీ పీసెస్ వరకు కూడా రెడీగా ఉన్నాయి. సో మళ్ళీ నెక్స్ట్ డిజైన్ చూద్దాం వీటిలోనే. సో ఇప్పుడు నెక్స్ట్ చూస్తున్నామండి, శారీ మొత్తం ప్లెయిన్ ప్లెయిన్ అయినా కూడా ప్యాచ్ వర్క్ అండ్ బ్లౌజ్తో అయితే హైలైట్ చేసాము. ఒకసారి అయితే శారీ చూడండి. This is the total plain saree అండి. And this is the blouse. So దీనికి పళ్ళు కూడా చాలా హెవీగా వచ్చిందండి. అండ్ this is the pallu, చాలా అంటే చాలా నిండుగా ఉంది. అండ్ దానికి బ్లౌజ్ అయితే ఇలాగ సేమ్ మన ప్యాచ్ వర్క్లో ఏ మెటీరియల్ అయితే యూస్ చేసామో సో దాంతోనే మనమైతే బ్లౌజ్ ఇచ్చేసాము. ఇప్పుడు ఇది కూడా అంతే అండి, ఈ వీడియోలో చూపిస్తున్న ప్రతి శారీ కాస్ట్ కూడా సెవెంటీన్ హండ్రెడ్ రూపీసే, ఫ్రీ షిప్పింగ్. ఇందులో అయితే నేను ఒకసారి కలర్స్ చూపిస్తాను అండి. ఆప్షన్స్ అండి.
కలర్ ఆప్షన్స్ అయితే కొంచెమే ట్రై చేసామండి, ఎందుకంటే ఇంతకుముందు ఆల్రెడీ మనం సేల్ చేసాము ఇలాంటివి అన్నీ. సో మళ్ళీ కావాలి, కొంచెం యూత్ కోసం కొత్తగా ట్రై చేయాలి అని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట వీటన్నిటిని. సో ఇవన్నీ అయితే కలర్స్ అండి. ఇవన్నీ మల్టిపుల్స్ ఉంటాయి. ఈచ్ కలర్ మీకు around twenty twenty five pieces వరకు కూడా రెడీగా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అయ్యే నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోవచ్చు. ఈ ప్యాచ్ వర్క్ డిజైన్స్లో this is the last model we're seeing అండి. ఇది కూడా అంతే, శారీ మొత్తం ప్లెయిన్, చిన్న ప్యాచ్ వర్క్ వచ్చేసి బార్డర్లో. And we have this beautiful print అండి ఫర్ this also. చాలా ట్రెడిషనల్ ముగ్గు డిజైన్ లాగా ఉంది చూడ్డానికి అయితే. So this is the saree and very huge pallu అండి. ఇదంతా కూడా ఇలా ప్యాచ్ వర్క్ వచ్చింది. సో దానికి we have the same fabric which we have used for border as a blouse. అన్నీ అంతే అండి, seventeen hundred rupees price range అండి. సో ఒకసారి అయితే కలర్స్ చూడండి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. We have four colour options in this. So yes, these are the colours we have అండి. సో చాలామంది అండి వీడియో చేస్తున్నారా అండి, మాకు రావట్లేదు వీడియో అంటున్నారు. సో దానికోసం మీరు చేయాల్సిన పని అయితే ఫస్ట్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మేము చేసిన వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా రావడానికి బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసి పెట్టుకోండి. సో మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మీరు మాతో ఏమన్నా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. And do share.